Nandamuri నటసింహం అభిమానులందరికీ నమస్కారం అండి. ఒక రుద్రతాండవానికి మిగతా రచయితలను అప్పచెప్తే మరి balayya బాబులో ఉన్న చిన్ని balakrishnaని ఎవరు బయటికి తీసుకురావాలి? ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. అందుకే ఇందులో రాసిన పాట అది. నందమూరి బాలుడాయ అందమే చారెడాయ, 100 మందికొక్కడాయ అల్లరే బోలెడాయ, దొమ్మలేమో అదిరిపాయా. ఇది కదా కావాల్సింది. ఇడుసు ఇడుసు. ఆ గొంతు కూడా నాదే. మరి ఆ పదం పుట్టింది అభిమానుల దగ్గర నుంచే. akhanda సినిమాకి మా thaman గారు సంగీతం అందజేస్తే రివ్యూల్లో ఒక అభిమాని చెప్పాడు, ఆ thaman balayya బాబుకు సంగీతం ఇస్తే దొమ్మలు అదిరిపోయినాయండి అని. అక్కడి నుంచే ఈ హుక్ లైన్ పుట్టింది నాకు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు balayya బాబు గారికి, అట్లాగే మా బోయపాటి గారు. ఈ పాట అర్ధరాత్రి పుట్టిన పాట ఇది. నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంటే పాపం ఎంతో ఓపికతో నన్ను వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించి ఒక గంటన్నర ఫోన్లోనే ఉండి ఈ పాట నాతో రాయించారు. సార్, మీ ఓపికకు నాకు నా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. మరొక్కసారి ఈ akhanda2 ద్వారా balayya బాబు రుద్ర తాండవాన్ని మనం థియేటర్లో చూద్దాం, అక్కడ కలుద్దాం అందరం. Thank you, thank you so much.